Hi friends, Swathi sisters welcome. అందరూ బాగున్నారా? ఏంటా ఆవకాయలతో ఫొటోస్ పెడుతుంది అనుకుంటున్నారా? నిజమేనండి. మేమైతే నేను శాంతి కలిపి తీపావకాయ అయితే పెట్టుకుంటున్నామండి. ఎందుకంటే ఈ సంవత్సరం అయితే ఆవకాయ కంప్లీట్గా అయిపోయింది. ఇంకా అందువల్ల అయితే ఆవకాయ అయితే పెట్టుకుంటున్నాము. ఇద్దరం కలిపి ఒక పాతిక కాయలకి అయితే పెట్టుకున్నాము. తక్కువేం అవ్వదులేండి, పాతిక కాయలకి కూడా ఒక పదిహేను వందలు అయితే బిల్లు అయితే బాగానే అయ్యింది. ఇంకా మా ఆయన గారు అయితే మటుకు మా మావయ్య గారి ఇంటి నుంచి ఒక ముప్పై కాయలు అయితే తెచ్చారండి. అందులో ఒక ఐదు కాయలు అయితే పోయాయి. అందులో ఈ కలెక్టర్ కాయలతో వచ్చిన బాధ ఏంటి తెలుసండి, అందులో పురుగులు ఉంటాయండి. ఆ కలెక్టర్ కాయ క్లీన్ చేయడమే అసలైన పెద్ద పని. ఆవకాయ పెట్టడం చాలా సులువే, కానీ ఈ క్లీన్ చేయడం మేమైతే అస్సలు కొయ్యలేమండి. మా అమ్మ అయితే చూస్తున్నారు ఎంత బలవంత ఉపయో ఉపయోగించి కలెక్టర్ కాయ అయితే కోస్తుంది. అందులో ఒక్కొక్క దాంట్లో నాలుగేసి ఐదేసి చిన్న పెంకు పురుగుల్లా ఉంటాయండి. అవన్నీ కూడా మనం ఒక గిన్నెలోకి అయితే చక్కగా తీసుకొని బయట అయితే పారేసుకోవాలండి. ఇంక ఈ ఆవకాయ అయితే శాంతి వాళ్ళ ఇంట్లో ప్రిపేర్ చేస్తున్నాము. ఎందుకంటే వాళ్ళకి డాబా ఇప్పుడు కొత్తగా దిగిన ఇంట్లో అయితే డాబా కొంచెం సులువుగా ఉందండి ఆరేయడానికి. ఇంకా మాకైతే రెండు ఫ్లోర్లు ఎక్కాలి కదా, అందువల్ల అయితే శాంతి వాళ్ళ ఇంట్లోనే ప్రిపరేషన్ అంతా కూడా పెట్టాము. ఇంకా మేమైతే మటుకు పాతికాయలకి మీకు లిస్ట్ అయితే చెప్తానండి, ఓకేనా? ఒకసారి అందరూ కరెక్ట్గా ఆలకించేయండి, ఓకేనా? మీకు అందరికీ లిస్ట్ చెప్పే ముందు అయితే ఫస్ట్ టైం కానీ మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఒక్క లైక్ ఇవ్వండి. ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మన వీడియో అయితే కొంతమందికి అయితే రీచ్ అవుతుందండి, ఓకేనా ఫ్రెండ్స్? దీనికైతే మటుకు పాతికాయలకి పాతికాయలు కలెక్టర్ కాయలకి అయితే మటుకు మూడు కేజీలు బెల్లం అండి, కేజీ ఆవపొడి, అర కేజీ త్రీ మ్యాంగోస్ కారం అండి, రెండు పలుకుల నూనె ప్యాకెట్లు అండి. అంటే ఒకటిన్నరే పడుతుంది, కానీ మేము రెండు ప్యాకెట్స్ అయితే తెచ్చుకున్నాము. ఇంకా బెల్లం అంతా మనం చెదగొట్టుకొని చక్కగా గుండలా అయితే చేసుకోవాలి. మేము ఈ లోపు ముక్కలు కోసి లోపల అయితే శాంతి కూడా వచ్చేసిందండి షాప్ నుంచి ఇంటికి. ఇంకా నేను అమ్మ అయితే శుభ్రంగా బెల్లం అంతా ముక్కలు కొట్టేసి ఇంకా సరుకులన్నీ కూడా రెడీ చేసుకుంటున్నాము. మీ అందరికీ కూడా సరుకుల లిస్ట్ అంతా కూడా అర్థమైంది అని అనుకుంటున్నానండి. ఇంక ఈ లిస్ట్ లో అయితే మనం యాడ్ చేయవలసింది అయితే ఒక మంచిగా బేషన్ అయితే తీసుకోవాలండి. నాకైతే ఆవపొడి కేజీ ప్యాకెట్ అయితే దొరకలేదండి మాకు ఇక్కడ మాకు ఇక్కడ దగ్గరలో ఉన్న రియల్ చాయిస్ లో. అందువల్ల మేము ఏంటంటే నాలుగు ప్యాకెట్లు అయితే తీసుకొచ్చామండి ఆవపొడి. అది కూడా త్రీ మ్యాంగోస్ తెచ్చాము. కారం కూడా త్రీ మ్యాంగోస్ తెచ్చామండి. ఎందుకంటే కారం కలర్ అయితే చాలా బాగుంటుంది త్రీ మ్యాంగోస్ తీపావకాయకి కానీ కారం ఆవకాయకి కానీ. ఇంకా శాంతి అయితే మటుకు ఒక ఫోటో అయితే తీస్తానంటుందండి. ఇంకా అందువల్ల అయితే స్టిల్ అయితే ఇస్తున్నాను. ఇంకా అది అయిపోగానే ఇంకా శాంతి వాళ్ళు ఇంట్లో కొంచెం వంటగది ఇరికండి, కొంచెం ఇగ్నోర్ చేయండి, ఓకేనా? ఇంకా నేనైతే ఆవు పొడి మొత్తం కేజీ ప్యాకెట్ కూడా ఓపెన్ చేసి అయితే వేసేసుకుంటున్నానండి. కేజీ ఆవు పొడి వేసాక మనం నాలుగు ప్యాకెట్లు కదా, నాలుగు కూడా కట్ చేసి అయితే వేసుకున్నానండి. దాని తర్వాత కారం కూడా వేసేసుకోవాలి. ఉప్పు మటుకు మనం full K G packet Tata salt అయితే తీసుకున్నానండి. కేజీ ప్యాకెట్ అక్కర్లేదండి, ఒక గుప్పుడు అయితే తీసి పక్కన పెట్టేసుకోవాలి. అంటే మనం ఒక అర గ్లాస్ కింద తీసి మిగతా ప్యాకెట్ అంతా కూడా వేసి వచ్చండి.
ఈ తీపి ఆవకాయకి అయితే ఉప్పు మనకి ఎక్కువ పట్టదండి, అందువల్ల ఇంకా మేమైతే మటుకు మొత్తం అన్ని ఒక బేషన్లోకి వేసుకొని మిక్స్ చేసుకొని అప్పుడు ముక్కలతో అయితే పెట్టుకుందామని. ఎక్కువ కారం తీపావకాయకి మనకి ఏంటంటే పని ముక్కలు కోసుకోవడమేనండి. అవి నాలుగు ముక్కల కింద అయితే మేము కోసుకున్నాము, చిన్న ముక్కల కింద అయితే కోసుకోలేదండి. మా అమ్మ మా అమ్మ అయితే వేరే రకంగా పెడుతుంది, ఇది మేము డాక్టర్ గారి స్టైల్లో కదండి పెడతాము. అందువల్ల అయితే మేము ఆవిడ రాజమ్మ గారు మాకు చెప్పే స్టైల్లోనైతేనే పెడతాను ఇది. అందువల్ల అయితే నాలుగు ఒక కాయని నాలుగు పొడవు చీలికల కింద అయితే కోసుకుంటామండి. అంటే ఒక కాయని రెండు భాగాలు కోస్తాం కదా, దాన్ని ఇంకో రెండు భాగాల కింద అయితే కోసుకుంటాము, మొత్తం నాలుగు భాగాల కింద. ఇంకా కేజీ ఆవు పొడి వేసేసుకున్నాను కదా, ఇంకా టాటా సాల్ట్ అయితే వేసేసుకుంటున్నానండి. కొంతమంది కల్లుప్పు కూడా వేసుకుంటారు, ఇంకా మాకు అందుబాటు కదా టాటా సాల్ట్ అయితే నేను ఫస్ట్ నుంచి కూడా అదే వాడుతున్నానండి, మాకు అదే నచ్చింది. ఇంకా అందువల్ల టాటా సాల్ట్ కూడా అయితే వేసుకొని మీకు చూపిస్తున్నాను చూడండి. అంత కొంచెమే ఉంచేసాను అనమాట. అదైతే తీసాగండి మీకు అలా ఒక అర గ్లాస్ కింద తీసి పక్కన పెట్టేసాను. ఇంకా కారం కూడా వేసుకొని, కారం వేసుకునేటప్పుడే కొంచెం జాగ్రత్త చూసుకోవాలండి. అందులో అది తుల్లిందంటే ఇంక మరి మనకి మామూలుగా ఉండదండి కారం. అందువల్ల ఆవు పొడి సాల్ట్ అయితే కొంచెం చాకుతో నేనైతే అటు ఇటు మిక్స్ చేసాను. చేసాక కారం కూడా వేస్తూ ఆవు పొడితో కప్పాలండి. ఇది అర కేజీయే పడుతుందండి మనకి తీపావకాయకి. ఇంకా కారం ఆవకాయ లిస్ట్ అయితే మీకు ఆల్రెడీ మన వీడియోస్లో ఉంది, కావాలన్న వాళ్ళు అయితే చూడండి. ఇంకా మీకు కేజీ ఆవు పొడి వేసాక కా సాల్ట్ కూడా వేస్తాం కదండి, కారం వేసి ఆవు పొడితో అయితే కప్పేస్తుందని, ఎక్కడైతే తుల్లిపోద్దామో అని నాకు భయం, అందువల్ల అయితే కలిపేస్తున్నానండి. ఎందుకంటే అమ్మ ఈ లోపు బెల్లం అయితే చెదగొడుతుంది కదా, అందుకు నేనైతే ఇవి మొత్తం మిక్స్ చేసుకొని మనం ఒక గుప్పుడు అయితే మటుకు మెంతులు అయితే వేసుకోవాలండి. ఒక అర కేజీ వెల్లుల్లిపాయలు అయితే వేసుకోవచ్చు. అర కేజీ కాదండి, ఎవరికి ఎక్కువ తక్కువ వెల్లుల్లిపాయలు అన్నది మన ఆప్షనల్ అండి. నెక్స్ట్ ఇందులోకి అయితే మటుకు ఆవకాయ ఇంగువే వెయ్యాలండి, నార్మల్ ఇంగువ అయితే పనికిరాదు. ఆవకాయ ఇంగువ అయితే మన దగ్గర లేదండి. మా డాక్టర్ గారు అమ్మాయి గాని ఉంటే మనకి ఇచ్చేవారు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు ఎక్కువ మొత్తంలో ఆవకాయలు అయితే పెడతారు కదా. ఇంక నేనైతే ఆవకాయ ఇంగువ అయితే వేయలేదండి, మిగతావన్నీ కూడా వేసాను. చక్కగా మిక్స్ చేసుకొని మనం ఈ నాలుగేసి చెంపల కింద కోసుకున్నాం కదండి ఆ మామిడికాయ ముక్కలన్నీ. మనం ముందుగా అయితే ఒక బకెట్ కానీ ఒక టబ్బు కానీ ఏదైనా ప్లాస్టిక్ అయితే రెడీ చేసుకొని చక్కగా అది తుడిచేసుకొని ఒక రోజంతా ఎండలో అయితే పెట్టాలండి ఒక బకెట్. ఇంకా శాంతి అయితే బకెట్ ఇస్తుంది చూడండి, ఆ బకెట్ అయితే శుభ్రంగా ఇచ్చిందన్నమాట. అందులో అయితే అది రెండు రోజులు ఎండలో పెట్టిందన్నమాట. ఆ బకెట్ అయితే శుభ్రం తుడుచుకొని శాంతి మామిడికాయలు వేస్తుందండి. కొంచెం అడ్డొచ్చింది, సారీ ఏమనుకోకండి, ఎందుకంటే మన వంటగది చిన్నది అవడం వల్ల కంపల్సరీ ఒకరైతే హెల్ప్ ఉండాలి వేస్తున్నప్పుడు. నాకైతే కారం ఎక్కడైతే ఒంటి మీద తుల్లిపోద్దానో బ్యాగ్ అయితే కప్పుకున్నానండి, ఇంకేం అనుకోకండి. ఇంకా నాలుగేసి ముక్కలు మొత్తం ముక్క అంతా కూడా ఎక్కడ పొడి లేకుండా కారంలో ములగాలండి. అలాగా ఒక ఒక లేయర్ కింద వేసుకోవడం, బెల్లం వేసుకోవడం, ఒక లేయర్ కింద వేసుకోవడం, బెల్లం వేసుకోవడం, అలా మొత్తం బకెట్ అంతా ఫుల్ చేసుకోవాలండి. మనం పాతికాయలే కాబట్టి బకెట్ కరెక్ట్గా మాకు ఫుల్గా వచ్చింది. మరుసటి రోజు కూరేసరికి మనకి ఆ బకెట్లోకి ఉండదండి అంతా.
నేనైతే మటుకు ఎండబెట్టిన వీడియో అయితే మటుకు మన క్లిప్ అయితే మిస్ అయిపోయింది, సారీ ఏమనుకోవద్దు. మనకేంటంటే ఊటలోంచి ముక్కనైతే జాగ్రత్తగా ఊడ్చేసుకోవాలండి. అది మనకి దగ్గరికి ఊరాక మీకు ఆవకాయ అంతా కూడా కంప్లీట్గా అయ్యాక కూడా మీకు ఒక వీడియో అయితే పెడతాను. ఇంక ఈ బెల్లం అంతా కూడా అయిపోయింది, మొత్తంగా ఫుల్గా అయితే వేసాం కదా. మిగిలిన బెల్లం గుండ అంతా కూడా వేసేసుకొని ఇంకా మిక్స్ చేసుకొని దాని నిండా అయితే వేసుకొని మొత్తం ఇప్పుడైతే ఆయిల్ వేసుకోవాలండి. మనకి మొత్తం అంతా కంప్లీట్ అయిపోయాక ఆవాలు ఒక గుప్పుడైతే వేసుకోవాలి. ఆ క్లిప్ కూడా మిస్ అయిందండి. మెంతులు అయితే మనం రేపు ఎల్లుండి ఒలుచుకొని కూడా వేసుకోవచ్చు. మొత్తం అంతా కూడా వేసేసి చక్కగా ఒక ప్యాకెట్ ఆయిల్ అంతా కూడా ఇప్పుడే వేసుకోవాలి. ఇంకో అర ప్యాకెట్ మటుకు తర్వాత అయితే వేసుకోవాలండి. ఇంకా మన ఆవకాయ అయితే తీపి ఆవకాయ కంప్లీట్ అయిపోయిందండి. ఇంక ఈ రకంగా కానీ మీరు ఒకసారి పెట్టి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మాకు ఎప్పుడు కూడా ఇలాగే అలవాటు, ఒక మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాలు కూడా నిల్వ ఉంటుందండి. అంత టేస్టీగా అయితే ఉంటుంది ఆవకాయ. ఇంక మేము కంప్లీట్గా దాని మీద నూనె కూడా వేసేస్తున్నాము. ఇదంతా కూడా రేపటికైతే చక్కగా మంచి పాకానికైతే వచ్చేస్తుందండి. ఎందుకంటే ఈ బెల్లం అంతా కూడా మనకి కరిగి సాల్ట్ ఇదంతా కూడా మనకి చక్కగా పాకం అయితే రెడీ అయిపోయి కిందకైతే దిగిపోద్దండి, ముక్క అంతా ఊరిపోయి. అప్పుడైతే మనకి కలుపుకోవాలండి పైకి కిందకి. రెండో రోజు నుంచి శుభ్రంగా కలుపుకొని మనకి పైకి కిందకి మిక్స్ చేసుకోవాలి. ఇదంతా కూడా ఎత్తిపెట్టేసుకున్నాం కదండి. ఇంక ఇదైతే నాలుగు రోజులు అయితే ఊరాలండి. ఊరాక ఐదో రోజు అయితే మనం ముక్క నుంచి ఊట అయితే విడదీసుకోవాలండి. అంటే ముక్కను ఇలా ఊడ్చేసుకొని చక్కగాన మనం ముక్క విడిగా ఊట విడిగా అయితే ఎండబెట్టుకోవాలండి. ఒక నాలుగు బేషన్లోకి అయితే వేసేసుకొని, నాలుగు బేషన్లు ఎందుకంటే త్వరగా అయితే మనకి ఊట చిక్కబడుతుందండి. గట్టి ఎండలు అయితే నాలుగు సరిపోతాయి. ఇప్పుడు ఎండలు అయితే ఉదయం అంతా ఎండ, మధ్యాహ్నం అయ్యేసరికి నీడ వచ్చేస్తుంది కదండి. అట్లా కాకుండా గట్టిగా అయితే ఒక ఐదు ఎండలు అయితే కంప్లీట్గా ఎండిపోద్దండి. ఎండిపోయాక మనం ఆ పొడవు ముక్కలన్నింటినీ కూడా చిన్న చిన్న ముక్కల కింద కోసుకొని ఊటలో అయితే కలిపేసుకోవాలండి. కలిపేసుకొని మిగిలిన అర ప్యాకెట్ నూనె కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. వేసేసుకుంటే కనుక ఇంకా మన ఆవకాయ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయినట్టే. ఇట్లా కానీ ట్రై చేయండి, చాలా బాగుంటదండి ఆవకాయ అయితే. చాలా మంది ఉప్పుతో ఎండబెట్టుకుంటారు. ఆ ఆవకాయ కంటే మనకి ఈ ఆవకాయ అయితే ఉప్పు కారంలో ఊరుతుంది కదా, అందువల్ల టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. Thank you అండి.